Hi friends, Godavari కుర్రాళ్ళంటే చాలా ప్రత్యేకం. అందులోనూ కోనసీమ కుర్రాళ్ళంటే మరీ స్పెషల్. కోనసీమ ప్రాంతానికి ఆనుకుని ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి Yanam కుర్రాళ్ళు కూడా కోనసీమ కుర్రాళ్ళలాగానే ఇక్కడ కుర్రాళ్ళు కూడా స్పెషల్. ఎందుకంటే వీరు గత వారం రోజులుగా సరికొత్త వరవడిలో ఇక్కడ చేపలు పట్టుకుంటుండటం చూస్తున్న ఎవరైనా వీరు స్పెషల్ అనే అంటారు. సాధారణంగా చేపలు పట్టుకునే విషయంలో అటు వల ద్వారా కానీ లేదా గేలం ద్వారా కానీ చేపలు పట్టుకుంటూ ఉంటారు. కానీ ఒక వాటర్ bottle ద్వారా లేదా కూల్ డ్రింక్ bottle ద్వారా చేపలు పట్టుకునే విధానం మీరు ఎప్పుడైనా చూసారా? కేవలం ఒక యూట్యూబ్లో చూసి ఈ టెక్నిక్ను ఉపయోగిస్తూ చేపలు పట్టుకుంటున్న విధానాన్ని చూసి చాలామంది కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మీరు చూడాలనుకుంటున్నారా? వెళ్దాం రండి. ప్రస్తుతం పుదుచ్చేరి యానంలోని ఈ ఎక్కడైతే చేపలు వినూత్నంగా చేపల వేట కొనసాగిస్తున్నారో ప్రస్తుతం అక్కడ ఉన్నాం. ఒక్కసారి వాళ్ళు ఏ విధంగా ఈ వాటర్ bottle తో చేపలను వినూత్నంగా ఈ విధంగా పట్టుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెళ్దాం రండి.
ఇది యూట్యూబ్‌లో చూసి దాని ద్వారాగా వాటర్ బాటిల్‌కి అయితే చేపలు పడుతున్నాయని ఒకసారి చూడడం జరిగింది. ఒకసారి మనం గట్రా ఒకసారి ట్రై చేస్తాం అనేసి మనం 2 లీటర్ల bottle కట్ చేసి అది మనం మైదా పిండి ఎలాగైతే చేశారో యూట్యూబ్ ద్వారాగా అలా చేసి.
అంటే యూట్యూబ్ అంటే ఎక్కడోళ్ళే కాదు, ఎక్కడోళ్ళేనా?
ఇక్కడ వాళ్ళు కదా, ఒరిస్సా నుంచి వచ్చాం.
ఒరిస్సాలో చూసారా?
ఒరిస్సా అండి, ఒరిస్సా.
ఆహా
ఒరిస్సా ద్వారాగా వాళ్ళు చేయడం వల్ల మనం ఒకటి కట్ చేసి ఇలా చూస్తే మనకి పడడం జరిగింది చేపలు అయితే.
ఆహా.
కాకపోతే మనకి వలలకి గట్టా ఖర్చు లేకుండా కొంచెం మనకైతే కొంచెం చేపలు పడడానికి కొంచెం ఈజీగా అయితే ఉంది ఇది.
అంటే దీంట్లో ఎక్స్పీరియన్స్ లేకపోయినా చేయొచ్చు.
కొంచెం చేయొచ్చు, ఎవరన్నా ఏటాడచ్చు. మనకి ఏంటంటే వాళ్ళకి దీంట్లోకి పెట్టుబడి లేకుండా కొంచెం ఈజీగా ఉంది ఇదైతే. కాకపోతే మనకి ఇక్కడైతే ఇక్కడే ఎందుకు యాడ్ చేస్తున్నాం అంటే ఒక 15 మీటర్ల లోతు అయితే ఉంది.
తక్కువ లోతు అంటారా?
మనం అంతా ఇక్కడ యాడ్ చేస్తున్న వల్ల పిండి వేయడం వల్ల మనకి చేపలు అయితే ఇక్కడికి దగ్గరికి చేరుతున్నాయి అన్నమాట.
ఎన్ని చేపలు పట్టుంటారు మీరు ఇలా?
పట్టుంటామండి, ఎన్నంటే టైం చెప్పలేం కదా, బాగానే వస్తుందండి.
కానీ బాగానే వస్తున్నట్టున్నాయి. ఎందుకంటారు అసలు ఇలాగా చేప ఈ డబ్బాలో దూరి వెనక్కి ఎందుకు వెళ్ళకపోతుంది అంటే కారణం, టెక్నిక్ ఏంటని కారణం, రీజన్ ఎలాగా ఒకసారి
చేప అయితే ఇలా వెళ్తుంది మనకి, ఇలా చేప అయితే ఇలాగ వెళ్తుంది. మైదా అది పిండి తినడానికి అయితే వెళ్తుంది.
వెళ్తుంది
వెళ్ళేటప్పుడు మనకి చేప అయితే వెళ్తుంది తప్ప కానీ ఇలా తిరగడానికి సోపు లేకపోవడం వల్ల ఇలా రౌండ్ అదే రౌండ్ ఇలా రౌండ్ తిరగడం వల్ల లేక చేప అలాగ ఇరుక్కుపోయి ఉంటుంది.
ఖాళీ లేకపోవడం వలన
మనం అది మనకి కుదిపిన వెంటనే మనం తాడు లాగేస్తామంటే చేప ఉండిపోద్ది అలా.
లాగేయడం వల్ల ఇంకా అక్కడే ఉండిపోతుంది.
ఇంకా అక్కడ అలా స్టక్ అయిపోయి ఉండిపోద్ది చేప.
ఇంకొకటి ఏంటంటే వెనక్కి ఈదడం చేపకి రాదు
కొన్ని పోతాయి, కానీ పోవడం అంటూ 100కి 90% అయితే పోవు. 100% దొరికితే దొరుకుతాయి చేపలు.
దొరుకుతున్నాయి 100%. ప్రస్తుతం మీరు చూస్తున్నారు కదా, ఇది అంటే మనకి కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, 2 లీటర్ల bottle సంబంధించి ఇది కట్ చేసి పైన టాప్ భాగం కట్ చేసి కింద ఈ వలలకు ఉపయోగించినటువంటి ఇదిగో ఇక్కడ మన వీడియోలో చూస్తున్నట్టు ఈ పూసలు అనమాట. ఇవి బరువు కోసం ఉపయోగిస్తున్నారు. ఈ పూసలు కట్టి ఇది ములిగి అంటే నీటిలో వేసిన తర్వాత ములిగేలాగా వీళ్ళు ఈ టెక్నిక్ ఉపయోగిస్తున్నారు. అంటే సీసం సంబంధించినటువంటి పూసలు అంటారు వీటిని, అంటే వలలకు ఉపయోగిస్తుంటారు. ఒకసారి మన విజువల్స్లో చూస్తే అర్థమవుతుంది. ఈ పూసలు కేవలం బరువు కోసమే కడుతున్నామని చెప్తున్నారు. దీంట్లోనే ఈ ఈ ఈ విధంగా ఈ తాడుతో, అంటే దీన్ని నరమంటారు వీళ్ళు, దీంతో కట్టిన దాన్ని వెయిట్ కోసం ఈ పూసలను ఉపయోగించి ఇందులోనే ఈ మైదా పిండి అయితే కలిపి దీన్నే నీటిలో వదులుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది చాలా చాలా ఈజీగా తయారు చేశారు. అంటే ఈ టెక్నిక్ ఏంటంటే చేప ఈదేటప్పుడు ముందు వైపుకే వెళ్తుంది, వెనక్కి ఈది అలవాటు అయితే చేపకు ఉండదు. ఈ టెక్నికే ఇక్కడ ఉపయోగించే పరిస్థితి అయితే దీన్ని బేస్ చేసుకునే ఇది సక్సెస్ఫుల్గా అయినట్టు మనం గమనించవచ్చు. ఇందులో దూరిన అంటే ఈ మైదా పిండి కోసం లోనకి వెళ్ళినటువంటి చేప మళ్ళీ వెనక్కి వచ్చే మార్గం దానికి తెలియకపోవడంతో కేవలం అక్కడే ఇరుక్కుపోయి ఈ వీళ్ళు జాగ్రత్తగా వెనక్కి తీసుకురావడంతో అక్కడే ఉండిపోయి ఇది వీళ్ళు చేతికి చిక్కుతున్న పరిస్థితి ఉంది. ప్లేస్ని బట్టి కూడా పడతాయా?
ప్లేసింగ్ బట్టి అయితే పడతాయి.
అంటే ఈ ప్రాంతంలోనే అలవాటైనవి అంటారా?
ఈ ప్రాంతం అని కాదు, అంటే ఎక్కడ మనం మేత ఎక్కువగా పెడితే అక్కడ పడతాయి ఇవి అయితే.
ఇప్పుడు ఇందులో ఏమేమి కలుపుతారు ఒకసారి?
మైదా డబ్బాలో వేసి కొంచెం కొద్దిగా సగం డొక్కకి వాటర్ వేసి అలా గిలకరించి పడేయడమే మనం అయితే.
ఓన్లీ మైదా పిండి.
మైదా ఒకటే ఓన్లీ మనకైతే.
ఈ డబ్బాని అంటే మామూలు డ్రింక్ bottle కానీ water bottle కానీ సరిపోద్దా?
2 లీటర్ థమ్స్అప్ తీసుకుని సగంకి కట్ చేసుకుని దానికి గేలం తాడు అనేది కట్టుకుని నెక్స్ట్ ఏంటంటే అది లాక్కెళ్తుంది చేప అయితే మనం లాగడమే.
మామూలు గేలానికి దీనికి తేడా ఏంటనుకోవచ్చు?
గేలానికి మామూలు దానికి దీనికి తేడా అంటే ఇది పెట్టుబడి తక్కువ మనకైతే.
పెట్టుబడి లేదు అంటే ఎర్ర అవసరం లేదు దీనికి.
ఎర అవసరం లేదు, ఓన్లీ పిండి ఉంటే చాలు.
ఇక్కడ ఎందుకు ఎక్కువ పడుతున్నాయండి?
లోతు ఎక్కువ ఉంటుంది ఇక్కడ, లోతు వల్ల.
మామూలు గేలానికి అయితే ఏ చేపలు పడుతుంటాయండి?
గెలవగానే మాతలు, పండుగప్పలు, ఎర్రచందన కొరకలు, జల్ల ఇటువంటివన్నీ ఆడతాయి.
మరి ఇక్కడ కొయ్యింకలు మాత్రమే.
దీనికి ఓన్లీ కొయ్యింగులు ఆడతాయి, బాట కొయ్యింగులు ఆడతాయి ఓన్లీ.
ఏంటంటారు తేడా దానికి దీనికి?
పిండి మీద ఆడతాం దీనికి. అయ్యో చేపలు రీలు తింటాయి దానివల్ల.
మైదా పిండి బాగా తింటుందా చేప?
ఇప్పుడు చూసాం కాబట్టి తింటుంది ఇది. ఇంతవరకు అయితే వెళ్ళదు కదా మనకి, వెళ్ళదు.
ఇదే మీరు తెలదు. ఓకే, ఎన్ని పడుతున్నారు మీరు రోజుకి?
పడతా టైం బట్టి 20 పడవచ్చు, 10 ఆడచ్చు, 4 ఆడచ్చు.
ఈ రోజు పడ్డాయా?
ఓకే, ఎన్ని చేపలు పట్టావు? ఒకటే దొరికిందా? ఇదండి, చూశారు కదా, పుదుచ్చేరి యానం పరిధిలోని చాలామంది యువకులు ఇప్పుడు ఇదే వ్యాపకంగా మార్చుకున్నారు. డబ్బా ద్వారా అంటే అటు water bottle ద్వారా కానీ లేదా కూల్ డ్రింక్ bottle ని సగంలో కట్ చేసి దానికి కొంత బరువుతో కూడుకున్నటువంటి పూసలు కట్టి దాంట్లో కొంత మైదా పిండి మిశ్రమం కలిపి నదిలోకి వదలడం వల్ల చేపలు ఆ మైదా పిండి మిశ్రమాన్ని తినేందుకు వచ్చి దాంట్లో ఇరుక్కుపోయి ఇంకా వీళ్ళకి సునాయాసంగా చేపలు దొరుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ప్రాంతంలో గత వారం రోజులుగా రద్దీగా ఎక్కువ మంది అంటే అటు మత్స్యకార పిల్లల యువకులే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా కొంతమంది యువకులు, చిన్నపిల్లలు కూడా వచ్చి ఇక్కడికి ఈ చేపల వేటకు సంబంధించి ఈ ప్రయత్నాలు చేస్తుండటంతో పుదుచ్చేరి యానం పోలీసులు అయితే అప్రమత్తమయ్యారు. ఇక్కడ చాలా లోతుతో కూడుకున్న వాతావరణం. ఇది వృద్ధ గౌతమి నదీపాయ. ఇది ఇక్కడి నుంచి యానం మీదుగా సముద్రంలో కలిసే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక్కడ చాలా లోతుతో కూడిన నీళ్లు ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగకూడదన్న నేపథ్యంలో ఇక్కడ పోలీసులను కూడా బందోబస్తు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఈ పరిసర ప్రాంత రైతులు కూడా వీరి వలన కొంత ఇబ్బందులు పడుతున్నామని కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒడిస్సాకు చెందిన ఒక యూట్యూబ్ ఛానల్లో ఈ టెక్నిక్ని చూసిన మేము అప్పటి నుంచి కూడా ఈ డబ్బా ద్వారా చేపలను పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఇది సక్సెస్ అయింది. మేము రోజుకి దాదాపు 10 నుంచి 20 చేపలకు పైబడి పట్టుకుని మేము ఎంతో కొంత మేము జీవనం సాగిస్తున్నామని చాలామంది కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ABP Desam నుంచి సుధీర్.